Hello everyone, this is Johari. Welcome to my channel Cook with Jo Vlogs. ఇవాళ నేను మీకు తిరుపతిలో రీసెంట్గా ఓపెన్ అయిన ZUDIO క్లోదింగ్ స్టోర్కి అయితే తీసుకుని వచ్చేసినాను. ఈ జూడియోకి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇక్కడ లైఫ్ స్టైల్ అండ్ ఫ్యాషన్కి సంబంధించిన యాక్సెసరీస్ అండ్ క్లోదింగ్ అంతా కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో లభిస్తాయి. చాలా ట్రెండింగ్గా ఉంటాయి ఈ క్లోదింగ్ అంతా. ఈ జూడియోకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే ఉంది కనుక మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కానీ అంతకంటే ముందు మీకు అందరికీ ఒక రిక్వెస్ట్, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ ఉన్నాయి, దానికోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే అస్సలు ఈ ZUDIO క్లోదింగ్ స్టోర్ అనేది టూ థౌజండ్ సిక్స్టీన్లో బెంగళూరులో కమర్షియల్ స్ట్రీట్లో స్టార్ట్ చేయబడింది. ఈ ZUDIO అనేది ట్రెంట్ అనే ఇండియన్ రీటైల్ కంపెనీ చేత రన్ చేయబడుతుంది. ట్రెంట్ అంటే టాటా రీటైల్ ఎంటర్ప్రైజెస్. అంటే ఈ పాటికే మీకు తెలిసిపోయి ఉంటుంది దీనికి హెడ్ ఎవరో, టాటా గ్రూప్ వాళ్ళు. ఇది నైన్టీన్ నైంటీ ఎయిట్లో ముంబైలో ఫస్ట్ టైం స్టార్ట్ చేయబడింది ఈ ట్రెంట్ అనేది. ఈ ట్రెంట్ కంపెనీ కేవలం ZUDIO మాత్రమే కాదు, వెస్ట్ సైడ్స్, ఉత్సా, ఇంకా రీటైల్ చైన్స్ సంబంధించిన స్టార్ బజార్, జారా అనే జాయింట్ వెంచర్స్ కూడా నడుపుతున్నారు. ఈ ట్రెంట్ వాళ్ళ నెట్ ఇన్కమ్ వచ్చి five hundred and fifty four crores. ఇంకా ఇండియాలో మొత్తంగా వీళ్ళ స్టోర్స్ ఎన్ని ఉన్నాయంటే two lakh ninety three thousand four hundred and ninety nine ఉన్నాయి. ఫస్ట్ టైం నైన్టీన్ నైంటీ ఎయిట్లో ఈ టాటా గ్రూప్ వాళ్ళు ఏం చేసినారంటే వాళ్ళ లాక్మే కాస్మెటిక్స్లోని ఫిఫ్టీ పర్సెంట్ స్టేక్స్ని హిందుస్థాన్ లీవర్కి అమ్మేసి దాని ద్వారా వచ్చిన టూ హండ్రెడ్ క్రోర్స్తో ఈ ట్రెంట్ని స్థాపించిందనమాట. ఇదండి కొంత information about Zudio and Trent. మీకు నచ్చుంటే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఇకపోతే మా షాపింగ్కి వచ్చేసాం. ఇక్కడ మా వాడు ఒక మంచి జీన్స్ క్లాత్తో షర్ట్ తీసుకున్నాడు. చాలా కంఫర్టబుల్గా ఉంది వేసుకుంటే ఇది. ఇంకా ఇక్కడ టీ షర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. టీ షర్ట్ జోన్కి వచ్చేసినాము. టీ షర్ట్స్ అయితే టూ నైంటీ నైన్కి చాలా చక్కగా ఉన్నాయి. ఆ మెటీరియల్ అయితే ఎంత అసలు పిల్లలకైతే కిడ్స్ ఫ్రెండ్లీ లాగా ఉంది ఇది, అంత బాగుంది material. Two ninety nine, three ninety nine, five ninety nine ఇలాంటి ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ చూడండి, ఒక సబ్స్క్రైబర్ హాయ్ చెప్పినారు. ఇక్కడ ఒక గ్లాన్స్ అంతా చూసుకుంటూ ఎలివేటర్ ద్వారా పై ఫ్లోర్ కూడా వెళ్ళిపోయినాము. ఇక్కడ కూడా చాలా మంచి accessories, nail colours, lipsticks, perfumes అన్నీ ఉన్నాయి. ఇక్కడ మెన్స్కి ఫుట్వేర్ ఉంది. ఫుట్వేర్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే ఒక లిప్స్టిక్ నాకు చాలా బాగా నచ్చింది. ఇది పింక్ కలర్, పింక్ షేడ్ అంటే నాకు చాలా ఇష్టం. ఈ లిప్స్టిక్ నేను తీసుకున్నాను. నెయిల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. కానీ నెయిల్ పాలిష్ మా ముస్లిమ్స్లో ఇంకా అలో లేదనమాట. ఎందుకంటే నమాజ్ చేస్తాం కదా మేము ఫైవ్ టైమ్స్. ఆ నమాజ్ చేసేటప్పుడు ఒక ప్రాసెస్ ప్రకారం మేము ఫేస్ వాష్ చేసుకోవాలి, హ్యాండ్స్ అంతా వాష్ చేసుకోవాలి. అప్పుడు ఏ ఒక్క పార్ట్ కూడా డ్రైగా ఉండకూడదు అనమాట. అది మేము నెయిల్ ఎనామిల్ పెట్టినామనుకోండి, అక్కడ గ్యాప్ వచ్చేస్తుంది కదా, వాటర్ తగలదు కదా, సో నమాజ్ చెల్లదనమాట. అందుకని మేము నెయిల్ కలర్ యూస్ చేయం. ఇక్కడ ఇంకా ఉమెన్ వేర్కి వచ్చినామంటే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది నాకు, వైట్ కలర్ది, బట్ పిల్లలకైతే బాగుంటుంది ఇది. ఇంకా ఈ డ్రెస్ చూడండి, ఏమో దూరం నుంచి చకచకా మెరుస్తూ ఉంది, చూద్దామని చెప్పి వచ్చాను. నేనైతే ఏం కుర్తీస్ ఏం తీసుకోలేదు ఇక్కడ, మొన్ననే షాపింగ్ అయిపోయింది కనుక. కానీ ఇక్కడ చూద్దామంటే కూడా టైం లేదు, నైన్ థర్టీ కావస్తా ఉంది కనుక వాళ్ళు లైట్స్ కూడా ఆఫ్ చేసేస్తున్నారు షోరూంలో. సో తప్పదు కనుక మేము బయటకు వచ్చేసినాము. ఇంకా నైన్ థర్టీ అయిపోయింది, ఇంక ఇంటికి వెళ్ళి ఏం వంట చేసుకుంటాంలే, ఓపిక లేదు అని చెప్పి బయటనే తినేద్దామని డిసైడ్ చేసి వెళ్తూ ఉంటే ఆన్ the way మాకు షాహీ కబాబ్స్ అనే హోటల్ రెస్టారెంట్ కనిపించింది. ఇక్కడ మేము రెగ్యులర్గా వస్తూ ఉంటాము. ఇది ముస్లిమ్స్ వాళ్ళది. నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. ఇది తిరుపతిలోని అలిపిరి రోడ్లో ఉంది. సరే అని చెప్పి పైన ఖాళీగా ఉంటుందని చెప్పి మేము అప్స్టేర్స్ వెళ్ళిపోయినాము. వెళ్ళి అక్కడ ఆర్డర్ చేద్దామని కూర్చుంటే వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు కనుక ఈసారి మీరు ఆర్డర్ ఇవ్వద్దు, మేమే ఒక మంచి ఐటమ్ ఇస్తాము, అది టేస్ట్ చేయండి, ఈసారి ఎలా ఉందో చెప్పండి అని చెప్పారు. సరే అని చెప్పి ఏం వస్తుందో అని మేము వెయిట్ చేస్తూ కూర్చోన్నాము. బటర్ నాన్ అయితే ఆర్డర్ చేసుకున్నాం మేము. ఇంకా వాళ్ళు ఇచ్చిన ఐటమ్ ఏంటంటే చికెన్ పేషావరు. ఇందులో ఏం లేదు, ఆమ్లెట్ ఉంది కదా, ఎగ్ ఆమ్లెట్, అది వేస్తున్నారు దాంట్లో. చికెన్ ఐటెంలో చికెన్ గ్రేవీ, చికెన్ పీసెస్లో ఈ ఆమ్లెట్ని బాగా ఫ్రై చేసి వేసేస్తున్నారు, ఆమ్లెట్ లాగా వేసి. మేమైతే ఇది ఫస్ట్ టైం తినడము, ఇంతవరకు టేస్ట్ చేయలేదు. బటర్ నాన్తో చాలా బాగానే ఉంది, ఇది టేస్టీగానే ఉంది. సాలడ్ ఇచ్చినారు. చూడండి, ఇది చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఏదో క్రీమీ మయోనీస్ ఏమో అక్కడ దానిపైన స్ప్రింకిల్ చేసినట్టున్నారు. ఇది తీస్తూ ఉంటే ఫుల్ ఆమ్లెట్ అలాగనే పెట్టినట్టున్నారు కనుక ఇది కొంచెం కట్ చేయడానికి కొంచెం కష్టంగా ఉంది. సర్వ్ చేయడం కొంచెం కష్టమైనా సరే తినడానికైతే చాలా టేస్టీగా ఉంది. బటర్ నాన్తో మంచిగా సెట్ అయ్యింది కాంబినేషన్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇందులో చికెన్ కూడా అలాగనే వేయలేదు, ఇది ఫ్రై చేసి వేసినట్టున్నారు. మనకి చికెన్ తందూరి చికెన్ లాగా చేసి ఆ తర్వాత ఇందులో పీసెస్ వేసినట్టున్నారు. సో ఆ చికెన్ పీసెస్ అయితే తింటా ఉంటే టేస్ట్ తందూరి చికెన్ లాగా వస్తుంది టేస్టు. మొత్తానికైతే మా డిన్నర్ని మేము బాగా ఎంజాయ్ చేసినాము. ఇంకా షాపింగ్ని కూడా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చుంటే ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.